భూమి సెంటర్లో ఉన్నటువంటి ఈ లావా తన పరిధిని పెంచుకోవడం లేదు, దాన్ని అంటుకొని టెక్టానిక్ ప్లేట్స్ ఉన్నాయి. టెక్టానిక్ ప్లేట్స్ ఒక హద్దు వరకే కదులుతున్నాయి, అరుగుతున్నాయి, మళ్ళీ గట్టిపడుతున్నాయి, అరుగుతున్నాయి, గట్టిపడుతున్నాయి. ఆ లావా మీద అలాగా దాని విన్యాసం జరుగుతూనే ఉంది. వన్స్ అపాన్ ఏ టైం మన భూమండలం అంతా ఉండింది గోండ్వానా ల్యాండ్ అనే ఒక ఏక ఖండం. ఆ ఖండం సెంటర్ స్పాట్లో మొదట పుట్టిన భాష, మాట్లాడుతున్న ప్రజలు సంస్కృతం. ఈ ఆర్యన్స్, ద్రవిడియన్స్, ఈ సిద్ధాంతాలు I don't bother about that. Africans, Mongolians, తెగలు ఏమీ కాదు. ఎప్పుడైతే ఈ గోండ్వానా ల్యాండ్ ఏ ఉల్కాపాతానికో అనేక ఖండాలుగా ఖండించబడిందో, the one tectonic plate, ఒక్క ప్లేట్ అనేక ముక్కలుగా అయింది. ఆ ముక్కలు వేగంగా కదిలినాయి, ఒకదాన్ని ఒకటి మళ్ళీ ఇటు పక్కకు వచ్చి కలుస్తున్నాయి, మళ్ళీ ఇటు కలుస్తున్నాయి. ఈ మార్పు జరుగుతూనే ఉంది. ఈ మార్పు మన కళ్ళకు అంత ఈజీగా కనపడదు. కారణం, కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలకు ఈ ఖండాలు మునిగిపోవడం, కొత్త ఖండాలు పైకి తేలడం, అంటే అది భూమి రెస్పిరేషన్, భూమి గా ఊపిరి తీసుకుని ఊపిరి వదిలే ఆ టైం. కొన్ని ఖండాలు సముద్రం, మనం సముద్రంలో మునిగిపోయినాయి అంటున్నాం. ఈ సముద్రాన్ని కూడా కలిగి ఉన్నటువంటి టెక్టానిక్ ప్లేటు కొన్ని వేల కిలోమీటర్ల కఠిన శిల, దానిపైన ఈ సముద్రాలు సమస్తము తేలియాడుతూ ఉంది. ఈ ఖండాలు అనేవి మూడు వంతుల సముద్రము, ఒక వంతు భూమి అనేది. అక్కడ ఈ భూమి ఆ రెస్పిరేషన్ మటుకు తాను తను ఎంత చేయాలనో అంత చేస్తాను. మనకెట్లయితే కొంచెం అనీజీ కదిలినప్పుడు గట్టిగా వాయువును వదిలినట్లు ఆ ప్రెషర్, ఆ లోపల ఉన్నటువంటి కోర్ అంటారు మీరు ఇంగ్లీష్లో, కేంద్రకం. ఆ కేంద్రకంలో శక్తి పెరిగిపోయినప్పుడు ఈ అగ్నిపర్వతాల రూపకంగా బయటకు వచ్చి వచ్చేస్తుంది.
భూమిలో అగ్నిపర్వతాల విస్ఫోటన జరుగుతుంది. అది మానవ శరీరంలో ఆ అగ్నిపర్వతాల విస్ఫోటన కుండలినిలాగా జరుగుతుందా?
అనాహతనాదం వరకు మీరు చేరుకోగలిగితే, అనాహతనాదం దాటిన తర్వాత మీకేముంది? ఆకాశతత్వమైనటువంటి విశుద్ధి. మనకెట్లయితే పైన ఉరుములు, మెరుపులు, పిడుగులు ఉన్నాయో అక్కడ అది వినపడుతుంది. ఈ అనాహతనాదంలో కూడా అట్ట చిట్ట చివరి నాదం ఏదొస్తుంది? మేఘగర్జనానాదం అంటారు. మొదట వేణునాదము, తబలానాదము, దశవిధ నాదాలు అంటారు. ఆ దశవిధ నాదాల స్థాయి దాటిపోతే ఫైనల్గా మనకు వినపడేది మేఘగర్జనానాదం అంటారు. అది ఎక్కడ జరుగుతుంది? ఆకాశంలో జరుగుతుంది, మన విశుద్ధిలో జరుగుతుంది.
ఆకాశంలో విశు జరుగుతుంది.
అప్పటి వరకు మనం ఇక్కడికి చేరుకున్నామంటే మనం శుద్ధం అయిపోయినాం, ఆకాశతత్వ స్థితి దాటేసాం. ఇది దాటితే వచ్చిందేంటి?
ఆజ్ఞ.
ఇక్కడ కేవలం జీవుడు. ఈ జీవుడు ఇంకా మనస్సు ప్రాణాన్ని అంటిపెట్టుకునే ఉన్నాడు. ఈ మనస్సు ఎక్కడ తొలుగుతుంది? లలాట చక్రం దగ్గర దొరుకుతుంది.
మనస్సు కూడా పోయినాక ప్రాణము, అసలు ప్రాణం నేను కాదు, ఉన్నదంతా ఒకటే, నేను ఈ పంజరంలో ఉన్న ప్రాణం అని తెలుసుకోకుండా ఉండేది ఈ లలాట చక్రం. అక్కడ అది తెలిసిపోయినప్పుడు అది సహస్రారంలో కలుస్తాం. అదే అమ్మవారి నవార్ణవానికి మన శరీరంలో ఉన్న ఈ ఏడు ప్లస్ ఈ రెండు అడిషనల్. మా గురువుగారు మాకు ఈ దారిలో ఇట్లా నేర్పారు. అక్కడ చతుర్దశ భువనాలు ఏదుందో మీ శరీరంలో పద్నాలుగు లోకాలు ఇక్కడే ఉన్నాయి. కటి ప్రదేశానికి కింద ఉన్న ఏడు అతల వితల సుతల తల తల రసాతల, ఈ తుంటి జాయింట్లు ఒకటి, తొడలు రెండు, మోకాలి చిప్పలు మూడు, గుష్మం పిక్క నాలుగు, క్షీలమండ ఐదు, పాదం ఆరు, వేళ్ళు ఏడు. ఇది అదహ. ఇక్కడ నుంచి మనకు సప్త చక్రాలు ఏదైతే ఉందో మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, యజసాత్ సహస్రార, ఈ ఏడు ఊర్ధ్వలోకాలు. అక్కడ ఊర్ధ్వలోకాల ఆఖరి పేరు బ్రహ్మసత్యలోకం. ఈ భూతత్వమైనటువంటి మూలాధారాన్ని దాటుకొని జలతత్వమైనటువంటి స్వాధిష్టానాన్ని దాటుకుంటే అగ్నితత్వంలోకి ప్రవేశిస్తాను మణిపూరకంలో. ఆ తర్వాత వాయుతత్వాత్మకమైనటువంటి అనాహతంలోకి వస్తున్నాం. దాన్ని దాటుకుంటే ఆకాశతత్వంలోకి వస్తున్నాం. ఆకాశాన్ని అతిక్రమించిపోతే ఆకాశానికి భూమికి సీమ అంతము అని అంటే అది ఏమో కాదు, మన భూమి చుట్టూ ఉన్న వాతావరణం పొర, ఓజోన్ అంటారు. That is the final. ఓ ముప్పై నలభై కిలోమీటర్ల వరకు మనకు ఒక వాతావరణపు పొర అనేది ఉంది. ఆ పొర దాటిన తర్వాత మిగతా అంతా కూడా అంధకారమే. పగలు వెలుతురు ఈ లోపలనే జరుగుతున్నాయి భూమి భ్రమణాన్ని బట్టి, అంతకుమించి వేరే విధంగా కాదు. సో ఏమొస్తుంది అక్కడ? అక్కడ ఈ సీమాంతం అని అందుకే దానికి పేరు పెట్టారు. మన భూ వాతావరణాన్ని దాటి అంతరిక్షంలోకి ప్రయాణం. అంతరిక్షం అంటే సమస్తము అదే. ఆ అంతరిక్షంలో కోటాను కోట్ల గెలాక్సీలు ఉన్నాయంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి నాయక అంటాను. ఈ శ్రీచక్రాన్ని అర్థం చేసుకుంటే కూడా మన ఈ యోగ రహస్యం తెలుస్తుంది. అసెండింగ్ అండ్ డిసెండింగ్. బిందువు నుంచి వచ్చిందంటే సృష్టి, బిందువు దగ్గర నేను సృష్టి చెయ్యాలా అనే సంకల్పం అయితే ఆ సంకల్పము మూడు కాలాలు లేదా త్రిగుణాలుగా మారుతుంది. ఫస్ట్ త్రికోణం, అక్కడ బిందువు తర్వాత త్రికోణం రెండవది. అది ఎనిమిది దిశలకు వ్యాప్తి చెందుతుంది వసుకోణం. అక్కడి నుంచి మానవుడిలో దశ ప్రాణాలు అనే బహిర్దశారము, దశ కర్మ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు అనే పది అంతర్దశాలు. ఇది మానవుడిలోని పద్నాలుగు లోకాలు, బయట ఉన్న పద్నాలుగు లోకాలు అనే చతుర్దశారం. ఆ తర్వాత అష్టదళ పద్మం తో పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు ప్లస్ జీవుడు, శివుని తత్వం, అష్టమూర్తి తత్వం ఏదుందో అది అక్కడ ఉంది. ఇంకా ఆ తర్వాత షోడశదళ పద్మం, ఇది మానవునికి కాలాన్ని నిర్దేశించి చెప్పే తిథి చక్రం. బ్రహ్మ ఏదో తలరాత రాస్తాడు, నేను ఒప్పుకోను. వాడు నీ గత జన్మ కర్మలను బట్టి బ్రహ్మదేవుడు చేసే పని. ప్రొడక్షన్ డేటు, ఎక్స్పైరీ డేటు వాడు ఏం వేయడు. నీకు ఇంకా ఇన్ని కర్మలు బాకీ ఉన్నాయి, కొన్ని పుణ్యం చేసావు, కొన్ని పాపాలు చేసావు. ఆ పాపాలు కడుక్కొని పుణ్యాలు పెంచుకుంటే నేను మళ్ళా నా దగ్గరికి తీసుకుంటాను, మళ్ళీ జన్మ వేయకుండా చేస్తాను, పో అక్కడ రెండు దారులు ఉన్నాయని వదిలిపెడతాడు. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మనకు రెండు దారులే. ఈ రెండు దారుల్లో మా అంటే ninety nine point nine percent యువకు దిక్కుపోతున్నారు. నేను నాది, నాకు కావాలా, నేను బాగుండాలి, నేను బాగుండాలా, నా చుట్టూ ఉన్నవాళ్ళు బాగుండాలా, నేను కడుక్కోవాలా గతము కర్మలు సంచితాన్ని కడుక్కోవాలా, ఆగామి రాకుండా చూసుకోవాలా అనుకుంటే నేను ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉంటా. నాకు పాపాలు లేవు, పుణ్యాలు లేవు. పుణ్యాలు చేసేంత కెపాసిటీ ఈ సన్యాసికి లేదు. పాపాలు చేయకుంటే చాలు కదా. పుణ్యాలు పాపాలు రెండు అకౌంట్ లేనప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర రెండు రెక్కలు ఉంటాయి. జీవుడు ఎగిరేది ఆ పాప పుణ్యాలు అనే రెండు రెక్కలతోనే. రెండూ లేవు, ఇంకా వాడికి ఆ జీవుడికి ఎగరాల్సిన పనే లేదు కదా.
ఈ సవ్యం అపసవ్యం ఇందనక మీరు చెప్పారు. విశ్వశక్తి మన శరీరంలో సహస్రారం నుంచి ప్రవేశించి మూలాధారం నుంచి వెళ్ళిపోతుంది. భూమండలానికి కూడా నార్త్ పోల్ నుంచి ప్రవేశించి సౌత్ పోల్ నుంచి వెళ్తుంది. ఈ యొక్క నార్త్ పోల్ తత్వం ఏదైతే ఉందో, సౌత్ పోల్ తత్వం ఏదైతే ఉందో అది మనిషి శరీరంలో జరుగుతుంది. కానీ భూమి కూడా తన శక్తిని తను సద్వినియోగపరుచుకుంటుందా? భూమికి నార్త్ పోల్ నుంచి వచ్చింది, సౌత్ పోల్ నుంచి కొంత వెళ్ళిపోతుంది. దానిలోకి వచ్చిన శక్తి భూమా భూమాత కూడా సద్వినియోగపరుచుకుంటుందా?
తప్పనిసరిగా ఆ పని చేస్తోంది కాబట్టి.